వీటు అయ్యాయి.
వెళ్ళిద్ది లాగు.
మర్చిపోయా కదా, బ్రష్ చేయాలా?
ఇటు ఇటు. ఇప్పుడు స్టేషన్కి అయితే వచ్చామండి.
తీసుకొచ్చాము.
ఆ?
మా వెళ్ళిపోతున్నాడు.
నేను అందుకే స్టేషన్ లో అక్కడ దిగండి పైన అంటే పైన
అసలు మా వెళ్ళిపోయాడు ఆటోల కాడికి.
కవర్ ఇచ్చాడు రా స్వామి, ఎట్టయితే నేను దోసాడు.
ఇద్దరు.
తీసుకోమంటే తీసుకోవట్లే మీ అన్న.
టూ
ఏంటి
ఓవర్ ఇటు వస్తున్నాగా.
రా తీసుకో తీసుకో అంటున్నాను. ముగ్గురు దిద్దురా నువ్వు.
పా
అరే వెయ్యి రూపాయలు కదా కెమెరా రోజుకి అద్ది. నాలుగు రోజులు ఇస్తారా వెయ్యి రూపాయలు కన్నాడు బాబా.
వరదలు వచ్చి ఆ పిల్లకి ఎన్నికలు తీపిస్తానికి
ఇరవై
ఏపీలో ఇప్పుడే వరదలు వరదలు చేరాం.
పా ఇటు ఫోటో దిగుదప్పా. అరే అప్పలు ఎత్తుకో, చెప్పులు కూడా మర్చిపోయా అప్పలకు.
అవ నేనే నాకు ఇస్తావేంటని ఇది పట్టుకో.
బుర్ర అట్లాగే ఫ్యాన్సీ వాళ్ళు కూడా వస్తున్నారు.
అన్నయ్యలు దేనికి ఇప్పుడు
పా పద,
వాళ్ళు పుడతానికి ఎన్నికలు తీపిస్తాను. అట్లాగే
ఆ నుంచో పెట్టు. సగం బరువు తగ్గిపోయిద్ది. ఇక్కడ టిఫిన్ చేస్తాం కదా, సగం బరువు తగ్గిపోయిద్ది.
వెళ్ళు తాత కాడికి వెళ్ళాక తాత ఎత్తుకుంటాను నేను. నాన్న నడిపించిద్ది, నడిపి నాన్న. అది నడవలేనప్పుడు ఎత్తుకో, చిన్నగా నడువు దాంతో పాటు. ఏడు అన్నయ్యలు బయలుదేరారా మరి? ఎప్పుడు
ఉన్నారు చూడు,
వాడే ముందే వచ్చాడుగా.
అటు వెళ్ళాడు.
అది పోయి ఉంటాడు లోనకి.
లోనికి వెళ్ళి ఉంటాడు.
చూస్తాడు అడుగు ఆడు కూర్చున్నాడు, నేను ఆడు కొట్టించుకుంటాడు గుండు. ముందు వెళ్ళి కూర్చున్నాడు వాడు టికెట్ తీసుకోకుండా. రైటా
వాళ్ళని పిల్లలు మాకు వాళ్ళు అనుకుంటున్నారు.
వాడు చూసింది వచ్చి ఎక్కడ కూర్చున్నావు ఏంది, ఏ విషయం ఏం కనుక్కొని మాకు చెప్తే పని లేదా? ఆడ కూర్చొని గొర్రె గొర్రెల్లాగా అరుస్తుంటే. ఖుషి నీ పూలు చూపి, పూలు చూపి, తలకాయ ఉంచు. వా బాగుంది. ఖుషి హాయ్ చెప్పు. ఎక్కడికి వచ్చా? ఇక్కడికంటే ఎక్కడికి?
హాయ్ అండి, తోటకి వెళ్తున్నామండి అని చేతులు పట్టుకొని ఫోటో దిగు.
విజయవాడ. బాబా బ్లాక్ వస్తుంది. ఇటు చూడు ఖుషి,
ఈ చెయ్యి పెట్టు, ఈ చెయ్యి పెట్టాలి, ఈ చెయ్యి.
ఇటు చూడు ఖుషి,
అటు చూడమ్మా, అటు చూడు.
ఇటు చూడు. ఓహో
ఏం ఏం చేస్తున్నారు?
అమ్మా ఇటు చూడు.
ఇదిగో ఇది చూడు, నా చూడు, ఇదిగో ఇటు
అదిగోనండి మా అత్తయ్య మా ఆంటీ ఎలా అయితే అక్కడ కూర్చోన్నారు.
అమ్మా అమ్మ ఫోటో తీయ, సారీ పెట్టు.
అడగండి ఖుషి గుండె కూర్చునేటప్పుడు అంట.
ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఎనిమిది అవుతుంది. ఇప్పుడు వాళ్ళు తల వెంట్రుకలు తీసే వాళ్ళు అయితే అక్కడ టిఫిన్ చేస్తున్నారు. వెనక పక్క అండి కనబడుతున్నారా? వెనక పక్క టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళు రాగానే ఖుషీకి తల వెంట్రుకలు తీసేసి చేయి పోగులు కుట్టించి ఇంకా పైకి వెళ్ళి భోజనం చేసేయటమే.
అమ్మాయి నానమ్మకి బా, అంటే నాయనమ్మకి బా, నానమ్మకి బా, అదే నాయనమ్మకి, అదే చూడాలి, తీసుకెళ్ళు.
వద్దులే చెప్పులు లేవులే, వద్దులే. జుట్టు కట్టు
అది
మాణిక్, నువ్వు ఉండు పక్కన, అప్పలు భయపడుతుంది ఏందో.
ఏడవదలేరా, నాకేం భయం.
ఆహా ఇదిగో ఫోన్ ఇటు చూపుతా ఉంటే గుండు చేసేయచ్చు సింపుల్గా. ఫోన్ చేతిలో ఇచ్చి గుండు చేయించేసేయచ్చు. ఫోన్ ఇచ్చేసి గుండు చేపిస్తూ ఉండొచ్చు.
వద్దు ఏడవాలి.
ఏంది
మా అమ్మాయికి వద్దు. కానీ తీసుకో,
వాడు బొమ్మాయిలే
మామ కాడికి వెళ్ళు,
నవ్వుకుంటా నేను చేస్తున్నాను. అది ఏంది ఇప్పుడు నీకు, ఏంది ఇప్పుడు నీకు?
రే తీసుకెళ్ళు. గుండు వాళ్ళకి
అటారా
మా నాన్న నాని ఏడుపు చూడలేక అటు వెళ్ళిపోతున్నాడు.
చూస్తున్నారా? అటారా మీ మామని పిలువు. అడగలమైందా?
పిల్లకలు అయిపోయినాయి.
కానీ ఏం కాదు, మీ అబ్బాయి కాదు తీస్తున్నా.
ఇంకెందుకు దొరుకుతుంది?
మూడే.
ఉంది
డబ్బులు బట్టి చేయాలా?
కొత్త కండవా? అర్థం కాదు.
కండమా అంటే
ఏం మనం ఏం తెచ్చుకోలేదుగా.
కొత్త కండవా
తెచ్చే కండవే తెచ్చింది చిన్న పాప.
అలాంటిది అదిగో అలాంటివి తేవాలి.
ఇట్రా.
కదిలి చెయ్యి కదలకు.
ఆ బుల్ల మాట్లాడిస్తాను, కట్టుడి తల్లి తిప్పి తలకాయ. ఇట్రా మే, ఇట్రండు.
పెద్ద పడదు, చిన్నింటికి ఎలా పడిపోతుంది. పెద్ద ఇంటికి ఇంటికి పెద్దదిగమ్మా పడదు, చిన్నింటికి అవుతే.
ఆ,
ఆ పిల్ల ఆడుకుంటుంది ఏందా అని.
ఆమె చిరాకొచ్చి పీకేసేస్తుంది.
ఇటు కారుతుంది.
ఎందుకు పైకెత్తు. నెత్తి వస్తుందని ఏదో తీసాను.
ఇక్కడ కారుతుంది. పప్పు పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులు కట్ అయ్యి.
అదే
ఖుషి ఇటు.
తల్లమ్మ, గుంతల్లమ్మ.
ఖుషి గట్ట అయితే గుండె చేపించేసాం. ఇప్పుడు స్నానం చేపించి కొత్త బట్టలు వేపించి అప్పుడు చోలీలు కొడతారంట.
కొత్త బట్టలు వేసి స్నానం చేపించి తీసుకెళ్తే కుడతారంట చోలీలు. పదండి. ఎక్కడ?
ఇక్కడే.
ఇదేంది అది నెత్తి వస్తుందని చెప్పి పూసుకున్నా.
అంటే గుల్లలు ఉంటాయిలే ఆడాడ, అవి పగిలి.
అరే ఎద్దు మొహవాడు, నేను చెప్తున్నా కదా చెవులు కాదు చూసుకు తీపి అంటే. ఇదిగో జుట్టు చూడండి, చూడండి చూడండి అంటే చూడరే.
చెవులు కూడా మెత్తగా కొట్టమను.
నాకు భయమే.
మే అది పైన అనుకుంటా.
ఏందమ్మా చీ, పైన అది లోపల బన్నీ లాంటిది అది లోపల.
అది నేను పైన అనుకుంటున్నా, అది చొక్కా వేసి దాని మీద వేస్తారేమో అనుకుంటున్నా.
కాదు, అక్కడ అక్కడ ఫోటో అక్కడ ఉన్నప్పుడు లోపల ఉంది అది.
మే లోపల బన్నీ వేసి పైన చక్క వేస్తారా, పైన చక్క వేసి లోపల బన్నీ వేస్తారా?
లోపల బన్నేసి పైన
కూర్చో. మీ అక్క చూడు, పైన అంటే బన్నీ
అది సినిమాలో బ్యాట్ మ్యాన్.
నేను అట్ట అనుకోవట్లా, అది మోడల్ ఏమో అనుకుంటున్నా, పైన వేస్తారు అనుకుంటున్నా.
వేయాలంటే లోపల చక్క వేయాలంటే
మరి అదే నాకు చిలుకుంది.
అదంతే. లాక్కోమే ఏ మెట్టే.
ఆ?
అమ్మో
బుడ్డిదానే.
ఇక్కడికి వచ్చేప్పటికి కొసలేదు
కిందకు సాగడానికి లేదు కదా, వెనక్కి ఉంది.
ఇది. ఆహా, ఇట్ట ఇట్ట ఉంటే ఈ తరుగు వెనక్కి లారకి వెళ్ళిపోయింది. అందరికి కొందరికి ఉండదు కదా, ఆ తరుగు కూడా ఉంటే ఇక్కడ కుడితే సరిపోయేది.
చూసి కొట్టండి, మీకు తెలుసుగా.
కొద్దిగా ఇట్ట వెనక్కే కూడదు.
సరేలే, మరీ ముందుకు ఉండకూడదు పైకే ఉండాలి.
అదంటే ముందుకు కాదు,
నీదేది?
చెవు తరుగు ఉంది.
సరేలే మీరు
సుక్క పెట్టిందే కరెక్ట్గానే. ఇదిగో ఇదిగమ్మా,
ఏం లేదు, అయిపోయింది. ఖుషిగాడు అయిపోయింది.
ఇటు పట్టుకో. ఇటురా పాప, ఇటురా.
జాగ్రత్త చూడు.
ఈ చేయి పెట్టాను. నువ్వు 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 తలకాయ అట్ట పట్టేసుకో.
అయిపోయింది
ఏం లేదు, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. చెవులు పెట్టేశారు.
ఖుషి చెవులు పెట్టారే నీకు, నేను చూపిస్తాను నీకు.
అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
సూపర్
ఆ
అయిపోయింది.
సూపర్.
మా బుడ్డి అల్లాడిపోయింది అప్పుడు.
ఖుషి ఇటు చూడు.
ఇట్రా చూసుకో.
సీనియర్
ఇది ఖుషి.
తడాని తెస్తారు, నువ్వే ఏడ పెట్టుకోవాలి.
ఈ సుక్క కొద్దిగా వెనకూపుగా ఉంది, ఎదరూపుగా ఉంది. వెనకూపుగా కుడితే సరిపోద్ది.
సరేలే చూసుకో. అయిపోయింది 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 అయిపోయింది
అయిపోయింది అయిపోయింది. ఖుషి అయిపోయింది. అయ్యా అయిపోయిందిలే.
చూపి
అయిపోయింది.
ఓ no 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 no.
కొద్దిగా అన్నం పని చేసుకున్నాను.
ఆ
వెళ్ళు.
అయిపోయింది.
అదిగోరే మాది ఫోటో తీస్తున్నా. వీడియో తీస్తుంది చూడు మాది.
డబ్బులంట వంద అంటే ఇయ్యాలంట.
అది చూడు. ఇటు ఇచ్చేయండి.
రానిస్తారు అందరు అగలకలు.
ఝాన్సీ నువ్వు కాదురా, మనం ఝాన్సీ ఇద్దరు ఉన్నారు.
ఏం లేదు.
మిడిప్లోలు ఝాన్సీ, మనం ఝాన్సీ పెట్టి.
స్పూన్లే అత్తయ్య, స్పూన్ వేసాగా నేను.
ఉన్నాయి చూడు, సైడ్ ఉన్నాయి చూడు.
ఆ?
ఆకలి అవుతుందా అమ్మే?
నువ్వు చెప్పరా, నేను ఎదుగుతున్నా.
వెళ్ళొచ్చేవాళ్ళు వెళ్ళరండి పైకి, మేము ఈడ ఉంటాం. వచ్చి మళ్ళీ ఆడ తిని వెళ్దురు. రా ఝాన్సీ.
ఇదేనా అత్తయ్య?
మళ్ళీ అందులో మనిషి వడ్డీచ్చే మనిషి ఉందిగా.
నేను
డబ్బులు
చాలు అంత.
చల్లవే
ఎక్కువేమాకండి అంతా.
చల్లటే కొంచెం చట్నీ కూడా.
ఆ గుండెకి ఏం చేస్తావు?
లే.
వద్దమ్మా.
ఏ స్పూన్ దాంట్లో?
మంచిలో ఇంకో బాటిల్ ఉందా?
పప్పులు ఇస్తారా? ఆగు.
కరివేపాకు కింద నోట్లో పెట్టురా.
చట్నీ పులిహోర అత్తయ్య, పచ్చడి అంట బాగా. మంచి అత్తకిచ్చాను అడుగు, ఝాన్సీ అత్తకిచ్చా. వదిన పిల్లలకు వాటర్ అంట.
అమ్మాయి
అత్తయ్య బాటిల్ ఇటు వాటర్ పిల్లలకి.
మా పేర్లు రాసాను తెలుసా?
బొగ్గుతో రాసావు, అది దెబ్బ చెడిపోయినాయి. అవి అవి చెడిపోయినాయిగా.
ఒకసారి మేము వెళ్ళినప్పుడు చెడిపోయిందా? చూడలేదా? చూసారా?
నా వరకు, నా పేరు వరకు మీ అందరూ పోయినాయి.
మాయి ఉండి
అయితే చెడిపేసింది మామే. మా నాన్న తీసుకుంటాడు, మా అమ్మ తీసుకుంది. బాబా క్యాన్ తీసుకో.
ఇప్పుడే ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసి అయితే ఇంకా పైకి ఎక్కేస్తున్నాం.
మా నేను వెళ్తాను.
మరిం తల్లి కాడికి అయితే వచ్చాము.
మోకాలు
అక్కడ నుంచి ఇంకా ఏది వెళ్ళొచ్చు, వెళ్ళు.
ఎలా ఉంది? మెత్తగా ఉందా? బాగానే ఉందా?
ఏది పా
నేను వెళ్తా ఉండు.
చెప్పులు ఆడ పెట్టారు?
కింద
నా ఆడదోలేసి వచ్చినాయి. సిటీ విజయవాడ తిరుగు
మన ట్రైన్ అనుకుంటా. ఏ మన ట్రైన్
మంద కాదు.
మనం ఎక్కడ నుండి వచ్చింది?
మీ తమ్ముడు ఎక్కుతున్నాడు పని.
మట్టి అవుతావా?
ఎక్కనే పాపం పిల్ల పడతావు, మెల్లగా ఎక్కు.
ఈ పిల్ల కూడా అంట.
మీరేంది? ఏ పదండి.
చెత్త కింద
ఇప్పుడు కొంచెం దూరం వచ్చాము, అప్పుడే వాళ్ళందరూ అలసిపోయారు బాగా.
సగమే వచ్చింది.
అంటే కింద మరిమ తల్లి అక్కడ దాకా వచ్చాము, ఆడ నుంచి ఇప్పుడు పైకి వెళ్ళాలి.
అమ్మో అది కూడా.
ఆహా, ఇటు మళ్ళీ ఆంటీ మళ్ళీ ఇటురా.
అటే అటే బా, అటే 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 తొందరగా వెళ్తాం. అటు సాఫీగా ఉంటుంది, ఇటు ఇంకా డౌన్ దిగేటప్పుడు ఇటు
ఇటు ఇటురా.
పద.
ఏంటది? రేత్రి పదకొండింటి అప్పుడు ఏంటది?
రేత్రి ఎక్కుతాం, రేత్రి.
ఇప్పుడు ఇప్పుడు లేదు, అప్పుడు ఏంటది?
నేనా రేత్రా
నెల రేత్రి తిరునాళ్ళకి వచ్చి
ఏంటది?
తిరణాలప్పుడా?
పదకొండింటి అప్పుడు రేత్రి పదకొండింటి అప్పుడు
హాయ్ చెప్పు.
హాయ్ అండి, గుణదలు వచ్చాము మా ఖుషికి చెవులు కుట్టిటాకి.
బెజవాడ గుణదల ఎక్కలేకపోతుందండి మా ఆంటీ అప్పుడే.
నిజమేనండి,
వాయ్ అయిపోయింది అందరిది.
పైకి వెళ్ళి మాంసాకు అన్నం పెట్టాలండి.
నా అన్న ప్రశ్న అండి.
మమ్మీ మమ్మీ
ఇల్లు అక్కడ నువ్వు కూడా ఎట్లా చేస్తుంది మీ అమ్మ? బొరువంతా దాని మీద పడేస్తుంది. వాళ్ళ అమ్మ అంతే వెళ్తుంది, వాళ్ళ అమ్మ అంతే వెళ్తుంది.
చూసా, ఇదిగో చూసా నుంచి గాలి వస్తుంది.
ఇక్కడ నుంచి స్థలాలు లెక్క వేసుకుంటూ వెళ్ళిపోతాం.
అంతే ఎన్ని నుంచి అదే బాగుంటది.
అంతే, పద్నాలుగు స్థలం కరెక్ట్గా పైకి వెళ్ళిపోతాం. ఇది రెండో స్థలం.
ఏంది మీరు నాకు నడపడం అయిపోయిందా? ఎవరు వాళ్ళిద్దరు వెనక్కి దోసుకుంటా. ఖుషిగాడు వెళ్ళిపోయారుగా ముందుకి.
వాళ్ళతో పాటు వెళ్ళిపోయినా పోయేది నేను కూడా చక్కగా.
ఏమే వీళ్ళు ఎవరు అనుకున్నా నైంటీస్.
సగం దూరం అయితే వచ్చామండి. కరెక్ట్గా ఏడో స్థలం కాడ ఉన్నాము. రోజు ఎండలేసేసరికి ఇంకా రేపు ఎట్ట వెళ్ళాలి ఎట్ట వెళ్ళాలో పైకి అనుకున్నాను. ఇంకా ఎలాగోలా ఇంకా దేవుడే ఇంకా రాత్రి వర్షం పడిచ్చి ఇట్లా మా కోసం వచ్చినట్టుంది నీడ. రాత్రి అంతా ఒకటే వాన.
దేవుడికి తెలుసులే మా బిడ్డలు.
ఇదిగో విజయవాడ సిటీ అంతా ముసుగు, అంతా ఆడాడ మంచు మంచు కనపడుతుంది.
మా చెల్లి తెలిసిపోయింది.
మా చెల్లి తెలిసిపోయిందండి.
వెళ్తున్నా.
వెళ్దాం అంటే లగే మాకు. అమ్మ, ఏడో స్థలం కాడికి వచ్చాము. ఇంకా పద్నాలుగు స్థలాలు ఉండి ఇంకా మొత్తానికి అయితే పైకి అయితే వచ్చేసామండి. ఎందుకండి మానస వాళ్ళు మా చెల్లెలందరూ పైకి వెళ్ళారు. వాళ్ళు ఇక్కడికి రాగానే బ్యాక్ గేట్ పెట్టాను కదా, నేను కూడా పైకి వెళ్ళిపోతాను. కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రార్థన చేసుకొని చేత్తో పట్టుకుని అటు వెళ్ళొచ్చునా?
ఏమేమి అమ్మ?
మా అమ్మ రెండు సరి చేస్తున్నా.
దేవాలయ గేట్ల ముందు దారికి అడ్డుగా ఏ విధమైన వాహనాలను నిలుపరాదు. మీ వాహనాలను పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోగలరు.
వాటర్ పైన
మంచిదా కొంచెం.
కళ్యాణి
సమాచార కేంద్రం వద్ద మీ సామాన్లు భద్రపరుచుకునే గది ఏర్పాటు చేయబడినది.
వేసుకున్నా పెరుగు తిన్నా ఆయాస.
తగు రుసుము చెల్లించి మీ సామాన్లు భద్రపరచుకోగలరు.
ఇప్పుడు చుండూరులో అయితే దిగాం. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పోదకు అదేంది ఏంది.